నా పేరు మోదుగు ప్రసాద్. నేను తిరువూరు పదిహేను వార్డు కౌన్సిలర్ని. మరి ఈరోజు ఉదయం సుమారుగా ఏడు గంటల ఏడు బావు ఆ పరిసర ప్రాంతాల్లోనే నేను మంచం మీద పడుకొని ఉన్నాను. రాత్రి విజయవాడ వెళ్ళొచ్చి కొద్దిగంతా ఒళ్ళు నొప్పులుగా ఉండి పడుకొని ఇంకా కళ్ళు తెరవలేదు. అయితే అకస్మాత్తుగా మంచం ఎవరో ఊపుతున్నట్లుగా అనిపించి నేను కళ్ళు తెరిచి చూసేసరికి మంచం పక్కన ఎవరు కూడా లేరు. అటు ఇటు చూసి అసలు నాకు కొద్దిసేపు అయోమయం అయిపోయి నేను బయటకు ఉరికొచ్చాను. బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపటికి నాకు ముస్లిం పాత బజా ముస్లిం బజారు కూడా అక్కడి నుంచి ఫోన్లు వచ్చి ఇట్లా మాకు భూకంపం వచ్చిందని చెప్పారు. అప్పుడు నాకు కన్ఫర్మ్ అయింది ఈ భూకంపం వచ్చి ఉంటుందని. మరి జనాలందరూ కూడా ఈ యొక్క వాతావరణాన్ని అందరూ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Roller కాదు, కుర్చీ గట్టిగా సౌండ్ అయితే వచ్చింది. అదే మీకు అనిపించిందా లేదా అని. బండి మనకి బైపాస్ మీద పెద్ద వెహికల్స్ పోతే వస్తుందిగా, అట్లా వచ్చిందిగా, వినపడింది. ఇంకేం కాదు, మా మాకైతే మరేం కదిలినట్టు అనిపించలేదు.
ముగ్గు వచ్చిందండి ముగ్గు, తెల్లటి పాలరాతి ముగ్గు వచ్చిందండి ముగ్గు. ముగ్గు వచ్చిందండి ముగ్గు, తెల్లటి పాలరాతి ముగ్గు వచ్చిందండి ముగ్గు. ముగ్గు వచ్చిందండి ముగ్గు.